దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నేషనల్ బ్యాంకులన్నీ కూడా మరొకసారి విలీనం దిశగా అడుగులు వేస్తున్నాయని నేషనల్ మీడియాలో బలంగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా చెప్తున్నారు. అంటే మనకి ఇప్పుడు నేషనల్ banks 12 నేషనల్ banks అయితే, పబ్లిక్ నేషనల్ banks అయితే కనుక ఉండడం జరుగుతుంది. వీటిని తగ్గించి 8గా మార్చబోతున్నట్లు చెప్తున్నారు. ఎందుకు అంటే కనుక ఈ నేషనల్ బ్యాంక్స్ని తగ్గించినట్టు గ్లోబల్ స్థాయిలో బలమైన బ్యాంకులు ఉన్న కొన్ని బ్యాంక్స్ని కూడా గ్లోబల్ స్థాయిలో బలమైన బ్యాంకులుగా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. ఉన్న 12 పబ్లిక్ నేషనల్ బ్యాంకుల్లో ఒక 4గిటిని మళ్ళీ మర్జ్ చేయబోతున్నట్లుగా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఏ బ్యాంకులను చూసినట్టయితే కనుక ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ IOBని, అదేవిధంగా Central Bank of India CBI, Bank of India BOI, Bank of Maharashtra BOM, ఈ నాలుగిటిని కూడా మిగిలిన పెద్ద బ్యాంకులైనటువంటి State Bank of India, Punjab National Bank of India, అలాగే బ్యాంక్ ఆఫ్ బరోడా ఇలాంటి వాటిల్లో విలీనం చేయబోతున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఈ విలీన ప్రక్రియకి సంబంధించి బ్యాంక్ అధికారుల్ని ఇన్ఫర్మేషన్ అడిగితే ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే కనుక అధికారికంగా మాకు ఇంకా ఎలాంటి సమాచారం అయితే రాలేదని అయితే బ్యాంకర్లు అయితే చెప్తూ ఉన్నారు. అంటే ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో అధికారికంగా అప్డేట్ అయితే రాలేదని చెప్తున్నారు. సో ఒకవేళ ప్రభుత్వ రంగ బ్యాంకులు విలీనం చెయ్యాలి అనుకున్నట్లయితే కనుక ఇదంతా కేంద్ర ప్రభుత్వంలో చేతిలో ఉంటుంది. దీనికి సంబంధించి కేబినెట్ భేటీలో చర్చలు జరిపి ఆ తర్వాత ప్రధానమంత్రి కార్యాలయంలో అనుమతి పొందిన తర్వాత మాత్రమే ఇది ఓకే అవుతుంది. సో త్వరలో అంటే రీసెంట్గా కూడా కొన్ని బ్యాంక్స్ అయితే మెర్జ్ చేశారు. కెనరా బ్యాంకు, సిండికేట్ బ్యాంక్ అయితే కలిసిపోయినాయి. ఇలా కొన్ని బ్యాంకులు అయితే మెర్జ్ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు ఉన్నటువంటి ఈ 12 నేషనల్ బ్యాంకులను ఇంకొక 4గిటిని కుదించి 8 బ్యాంకులుగా అయితే మార్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పటికే నేషనల్ మీడియాలో న్యూస్ అయితే వస్తుంది. త్వరలో దీనిపై నిర్ణయం బయటకు అధికారికంగా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు.